పేద మధ్యతరగతి ప్రజల ఉద్ధరణకు, మారు ప్రాంతాల అభివృద్ధికి నలభై ఏళ్ల క్రితమే శ్రీకారం చుట్టిన చరిత్రకారుడు ఎన్టీఆర్ అని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద దివంగత మాజీ ముఖ్యమంత్రి ntr jayanthi వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ntr విగ్రహానికి పూలమాల వేసి ఎమ్మెల్యే రాజప్ప, ఇతర టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా కొనసాగిన ntr తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా పదవి చేపట్టారన్నారు. అప్పట్లో రాష్ట్రంలో ఉన్న పేద మధ్య తరగతి మారుమూల గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల కోసం ఆలోచించి కిలో రెండు రూపాయలకే బియ్యం, మగ్గం ధరకే వస్త్రాలు, పేదలందరికీ సొంత ఇల్లు నిర్మాణం చేపట్టి మారుమూల ప్రాంతాల్లో సీసీ రోడ్లు, పాఠశాలలు, ఆసుపత్రుల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామారావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పుట్టిన వేడుక చేసుకోవడం జరిగింది. ఆయన మహానుభావుడు, ఒక నటుడిగా కీర్తిని ఆర్జించి రాజకీయాల్లో రావాలి, రాజకీయాలు ప్రజలకు సేవ చేయాలని ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి రాజకీయం పార్టీ ఏర్పాటు చేసి తొమ్మిది నెలల్లో మరి ముఖ్యమంత్రి అయిన అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే హామీలు ఇచ్చాడో రెండు రూపాయలకి బియ్యం కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, సగం ధరకే బట్టల వస్త్రాలు కానీ, ఇవన్నీ కూడా మూడు హామీలు ఇచ్చి మూడు అమలు చేయడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాల్లో పేదలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యం కోసం ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్ కట్టించి, రోడ్లు వేసి, స్కూల్ భవనాలు కట్టించి అన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే మండలిక వ్యవస్థను కానీ, మున్సిపల్ కన్నాల వ్యవస్థ రద్దు చేయడం కానీ, మండలి వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల పరిపాలన అంతా కూడా ప్రజలకు అందుబాటు చేసిన మహానుభావుడు ఆయన. మరి ఆయన పరిపాలన బ్రహ్మాండంగా రామరాజ్యంగా జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్థాయిలో పరిపాలన చేసి రాష్ట్రంలో అన్ని వర్గాలు అనేక అనేక వసతులు కల్పించి ఇండస్ట్రీస్ కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. గత ఎన్నికలో చంద్రబాబు నాయుడు ఓడిపోవడం, జగన్ గారు రావడం, జగన్ వచ్చిన తర్వాత రాష్ట్రం కూడా సర్వనాశనం చేశాడు. సర్వనాశనం అవడమే కాదు, పది ఒక్కరి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు కూడా జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆయన కక్షాదింపే కానీ అభివృద్ధి చేసిన ఆలోచన లేదు. ప్రజలు కూడా ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలు తెలుసుకున్నారు. ఎందుకు ఇవాళ ప్రజలందరూ కూడా మరి ఆ చంద్రబాబు నాయుడు పట్టం కట్టాలి, చంద్రబాబు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడుకి పట్టం కట్టడానికి ఇవాళ ఓట్లు వేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు బాధ్యత కూడా పెరిగిందంటే చంద్రబాబు వాళ్ళు ఏదైతే సీఎం గారు ఉన్నాడో జగన్ గారు అప్పు చేసిపోయాడు, పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు, పదిహేను లక్షల కోట్లు అప్పులు మిగిలింది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీర్చాలి, చంద్రబాబు నాయుడు బాధ్యత వచ్చింది. అది ఓ పక్కనే అప్పులు తీర్చే బాధ్యత, ఓ పక్కనేమో అభివృద్ధి చేసే బాధ్యత, సంక్షేమం చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సింది. అది ప్రజలు కూడా గమనించారు. ఒక చంద్రబాబు నాయుడు అయితే ఇవన్నీ కూడా బాధ్యతలు బరువు మోయగలడన్న ఆలోచనతో మళ్ళీ చంద్రబాబు నాయుడుకి పెద్ద ఎత్తున ఇవాళ పట్టం కట్టాలని ఓట్లు వేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ ఆయన ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిని ఒకసారి అందరం కూడా మరి ఆయన ఫాలో అవుతూ ఆయన ఏదైతే మంచి ఆశయాలతో వెళ్ళాడో అదే ఆశయాలతో మన ప్రభుత్వం కూడా అదే ఆశయాలతో పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కార్యకర్తలందరూ కూడా మరి ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో కార్యకర్తగా తయారయ్యాం. ఒక కార్యకర్త నుంచి ఇలా అనేక ఉన్నత స్థాయి వరకు కూడా మనం వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరూ కార్యకర్తలందరూ కూడా ఇలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఏంటంటే తెలుగుదేశం కార్యకర్త అని చెప్పి ఇవాళ మంచి పేరు ఇవాళ ప్రజల్లో తెచ్చుకుని ప్రజ గ్రామాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలకి సమస్యల మీద కానీ పోరాడి ఇవాళ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ మంచి పేరు గ్రామాల్లో తెచ్చుకోవడం జరిగింది. నేను చాలా చంద్ర ఎన్టీ రామారావు గారు సర్వేని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్థాయిలో మేము ముందుకు వెళ్ళ వెళ్తాడని మనందరం కూడా పార్టీని బలపరిచి ముందుకెళ్ళాలని చెప్పి కోరుచాను.